ఓం సాయిరామ్, ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ, సాయినాథుని బిడ్డలకి శివయ్య ఆ శుభరాత్రి శుభాకాంక్షలతో గొప్ప అత్యద్భుతమైనటువంటి రహస్యంతో ఈరోజు జాగరణ చేస్తున్నావు కదా బిడ్డ. ఈ చేస్తున్న సరిగ్గా నువ్వు శివరాత్రి జాగరణ చేస్తున్నావు కదూ తల్లి. ఈ సమయంలో నిన్నే వెతుక్కుంటూ వస్తున్నారు ఎవరో. వారు చెప్పే రహస్యం వింటే నువ్వు నిలువెల్లా వణికిపోతావు అంటూ సాయినాథుడు అమ్మవారు శివయ్యతో కలిసి మరీ మనందరి కోసం ఈ జాగరణ చేస్తున్న సమయంలో మన కోసం ఎంతో అత్యద్భుతమైనటువంటి శుభవార్తనైతే తీసుకొచ్చారు. మరి అందరూ కూడా అమ్మవారి దయ వలన, శివయ్య దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మీరు కోరిన కోరికలన్నింటినీ అమ్మవారు, బాబావారు, శివయ్య తీర్చేస్తున్నారు ఈరోజు. ఈరోజే మహాశివరాత్రి. ఈరోజు ఈ శివరాత్రి రోజున మనం ఏది కోరుకున్నా కూడా బిడ్డ, ఎవరో నిన్ను వెతుక్కుంటూ వస్తూ ఉన్నారు అని చెప్పాను కదా తల్లి. ఈరోజు మహాశివరాత్రి. ఈ శివరాత్రి పర్వదినాన జాగరణం చేస్తున్నావు కదూ, ఎంతో మంచిదమ్మా. శివయ్య ఆశీస్సులు నీ పైన ఎల్లప్పుడూ కూడా ఉంటాయి. అయితే ఈరోజు ఈ శివరాత్రి జాగరణ ముగిసిన పన్నెండు గంటల లోపే ఈ వ్యక్తి నిన్ను నిల నీ ముందుకు వచ్చి నిలబడతారు, నీ కళ్ళ ముందుకు వస్తారు, నీ ఎదురుగా వస్తారు. వారు చెప్పే రహస్యం విన్నావు అంటే వెన్నులో వణుకు పుడుతుంది, గజగజలాడిపోతావు. అటువంటి ఒక రహస్యం చెప్తారు. సిద్ధంగా ఉండు బిడ్డ. అయితే ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయవద్దు, చిన్న చూపు చూడవద్దు, తోసి పుచ్చవద్దు. ఎందుకంటే ఆ వ్యక్తి చాలా చాలా ముఖ్యమైన వ్యక్తి. ఆ వ్యక్తి రాకను నువ్వు తప్పక ఆహ్వానించాల్సిందే. ఎట్టి పరిస్థితుల్లో కూడా చూసి చూడనట్టు వదిలివేసినా, పట్టించుకోకపోయినా, లేకపోతే నిర్లక్ష్యం చేసినా ఆ తరువాత బాధపడతావు. ఎందుకంటే ఆ వ్యక్తి చెప్పే సందేశం, ఆ వ్యక్తి తెస్తున్న రహస్యం అలాంటిది. నీ జీవితానికి సంబంధించినటువంటి రహస్యం, నీ జీవితానికి ఎంతో ముఖ్యమైనటువంటి అవసరమైన రహస్యం, నువ్వు తెలుసుకోవలసిన రహస్యం. జాగ్రత్తగా విను. ఎందుకంటే ఆ వ్యక్తి తెచ్చిన రహస్యాన్ని నువ్వు వినకపోయినా, ఆ వ్యక్తిని నిరాకరించినా నువ్వు నీ సాయి ఆగ్రహానికే కాదు, అమ్మవారు ఆగ్రహానికి, సాక్షాత్తు ఆ శివయ్య కోపానికి కూడా గురి కావలసి వస్తుంది. ఎందుకో తెలుసా? ఈరోజు మహాశివరాత్రి పర్వదినాన్ని సాక్షాత్తు శివయ్య కూడా ఆ మనిషిని నీ నీ వద్దకు తీసుకురావడానికి, ఆ వ్యక్తిని ముందు నిలపడానికి ఎంతో ప్రయత్నించాడు. కానీ శివయ్య ఆజ్ఞ లేనిదే చీమ కూడా కదలదు కదా, చీమ కూడా కుట్టదు కదా. అలాంటి శివయ్య ఆదేశించారు, ఈరోజు అనుగ్రహించారు. ఆ వ్యక్తిని ముందుకు వస్తున్నాడు, జాగ్రత్త అంటూ ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న హెచ్చరికతో కూడినట్టు సందేశంతో వచ్చారండి. మరి ఆ మాటలు వెనుక ఉన్నటువంటి పరమార్థం తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడవలసిందే. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ అందరికీ కూడా, భక్తులకి అందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారు ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. అదే చేత్తో హైప్ అని కూడా వస్తుంది కదండి, దాన్ని కూడా ప్రెస్ చేస్తే నాకు ఇంకెంతో హెల్ప్ చేసిన వారు అవుతారు. అలాగే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, జై సాయిరామ్ అంటూ శ్రీమాత్రే నమః అంటూ వీడియోలో కామెంట్ పెట్టి వీడియో అయితే చూడటం మొదలు పెట్టండి. అన్ ఈరోజు శివయ్య ఆశీస్సులు మనందరికీ దొరుకుతాయండి. మన మనసులో కోరిన కోరికలన్నిటికీ కూడా తీరుతాయి. మనసులో ఉన్న కష్టము, బాధ అన్నీ కూడా తీరిపోతాయి. ఏదైనా సరే దిక్కుతోచని దారితోచని స్థితిలో ఉంటే ఒక దారి అనేది కనిపిస్తుంది. ఒక ఇక లేట్ చేయకుండా ఈ సందేశం తెలుసుకుందామా? ఈరోజు సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ ఇప్పుడు నువ్వు ఈ సందేశాన్ని యాదృచ్ఛికంగా చూశాను అని అనుకుంటున్నావా? ఈ వీడియోని యాదృచ్ఛికంగా ఓపెన్ చేశాను అనుకుంటున్నావా? ఏ కారణము లేకుండా ఇప్పుడే నీ మనసులో ఏదో ఒక కలవరము లేదా ఎవరు నిన్ను నిన్ను నువ్వు గుర్తు చేసుకుంటున్నారా? ఒక ప్రశ్న అడుగుతున్నాను. ఎందుకు కొన్ని రోజులుగా నువ్వు ఎవరో కొత్త వ్యక్తి గురించి ఆలోచిస్తున్నావు? ఎందుకు కొన్ని సంఘటనలు ఒకే దిశగా నిన్ను తీసుకువెళ్తున్నాయి? ఇది యాదృచ్ఛికమా లేక నీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవుతుందా? ఒక చిన్న సత్యం తల్లి, జీవితంలో ప్రతి మార్పు కూడా ముందుగా ఒక వ్యక్తి రూపంలోనే వస్తుందమ్మా. ఒక గురువు, ఒక స్నేహితుడు, ఒక భాగస్వామి, ఒక అవకాశంగా కనిపించే వ్యక్తి. ఎందుకంటే ఎవరైనా సరే నేరుగా కిందకు వచ్చి ఏ భగవంతుడు మాట్లాడడు. మనుషుల రూపంలోనే సందేహాలను సందేశాలను కూడా పంపిస్తూ ఉంటారు. కానీ విను, ఇది కేవలం ఈరోజే జరిగే అద్భుతం అనే మాట కాదు. ఇది ఒక లోతైన విషయం. కొన్నిసార్లు నీ జీవితంలోకి వచ్చే వ్యక్తి నీ కలల్ని నెరవేర్చడానికి కాదు, నిన్ను మార్చడానికి వస్తాడు. నువ్వు సిద్ధంగా ఉన్నావా మరి? కొత్త వ్యక్తి రావడం అంటే కేవలం ఆనందం కాదు, అది ఒక పరీక్ష కూడా కావచ్చు, ఒక అర్థం కూడా కావచ్చు, ఒక పాఠం కూడా కావచ్చు. కొన్నిసార్లు నీ జీవితంలోకి వచ్చే వ్యక్తి నీలో దాచుకున్న భయాలను కూడా బయటకు తీస్తాడు. కొన్నిసార్లు మనసులను గొప్పదానికి గుర్తు చేస్తాడు. ఎందుకు అంటే ఇప్పుడు ఎందుకు ఈ సమయంలో నీ కోసం ఈ జాగరణ చేసే సమయంలో నీ ముందుకు ఈ సందేశం శివయ్య పంపించాడు అని నువ్వు గనక ఆలోచిస్తే నువ్వు ఒక మార్పు దశలో ఉన్నావు కనుకనే. నువ్వు గమనించావా తల్లి, పాత అలవాట్లు ఇక్కడ మారిపోతూ ఉన్నాయి. పాత అలవాట్లు నీకు బోరు అనిపిస్తూ ఉన్నాయి. పాత సంబంధాలు దూరం అవుతూ ఉన్నాయి. పాత ఆలోచనలు పనిచేయడం లేదు, మానేసే. ఇది ముగింపు కాదమ్మా, ఇది ఒక సిద్ధత. ఒక వ్యక్తి ఎన్నో సంవత్సరాలుగా ఒంటరిగా పోరాడాడు. అతను అనుకున్నాడు, నేనే నా జీవితానికి సరిపోతాను అని. ఒకరోజు అతని జీవితంలో ఒక సాధారణ వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తి అతనికి పెద్ద సహాయం చేయలేదు, కానీ కేవలం ఒకే ఒక మాట అన్నాడు, నువ్వు ఒంటరిగా ఉండవలసిన అవసరం లేదు. అది చాలు. అతని జీవిత దశ మారిపోయింది. ఎలా పనిచేస్తాను అద్భుతాలు అంటే, శివయ్య చేసే అద్భుతాలు ఎక్కువగా ఎలా ఉంటాయంటే, ఒక అపరిచితుడి పాట, ఒక అనుకోని ఫోన్ కాల్, ఒక చిన్న పరిచయం, ఒక సరైన సమయంలో కలిసిన ఆ వ్యక్తి, ఒక వ్యక్తి చిన్నగా కనిపిస్తాయి కానీ ప్రభావం గొప్పగా ఉంటుంది. ఇప్పుడు నీకు ఒక ప్రశ్న తల్లి, నీ జీవితంలో ఇటీవల ఎవరైనా కొత్తగా ప్రవేశించారా? ఎవరైనా పరిచయం అయ్యారా? ఎవరైనా ఒక పాత వ్యక్తి మళ్ళీ కనెక్ట్ అయ్యారా? లేక నువ్వు ఎవరో గుర్తు చేసుకుంటూ ఉన్నావా ఎవరినో? ఇది కేవలం భావన కాకపోవచ్చు, ఇది ఒక సంకేతమైనా కావచ్చు. కానీ జాగ్రత్త బిడ్డ, ప్రతి కొత్త వ్యక్తి నీ జీవితానికి వరం కాదు కదా. కొంతమంది నీ బలాన్ని పరీక్షించడానికి వస్తారు, మరి కొంతమంది నీ విలువను గుర్తు చేయడానికి వస్తారు, కొంతమంది నిన్ను పైకి లేపడానికే వస్తారు. అందుకే గుర్తుంచుకో, నీకు పంపిన వ్యక్తి జీవితానికి గందరగోళం చేయడమ్మా, నీ జీవితాన్ని స్పష్టం చేస్తాడు. ఈ వీడియో ముగిసేసరికి నువ్వు ఒక విషయం క్లియర్గా తెలుసుకుంటావు తల్లి. నీ జీవితంలోకి వచ్చే వ్యక్తి ఎలా గుర్తించాలి, ఎలా స్వీకరించాలి, ఎలా జాగ్రత్తగా ఉండాలి, మరియు ఈ పరిచయాన్ని నీ జీవితానికి ఆశీర్వాదంగా మార్చుకోవాలి. నువ్వు ఒక విషయం గమనించావా? నీ జీవితంలో నిజంగా ప్రభావం చూపిన వ్యక్తులు అంత గొప్పగా ఎంట్రీ ఇవ్వలేదు. వాళ్ళు అంత ఇదిగా అయితే రాలేదు. వాళ్ళు గొప్పగా హామీలు కూడా ఇవ్వలేదు. కానీ వాళ్ళు నీలో ఏదో మార్పు తీసుకొచ్చారు. ఒకటి, వారు నిన్ను శాంతి కలిగిస్తారు. పంపిన వ్యక్తి శివయ్య నీ హృదయంలో గందరగోళం కాదమ్మా, ఒక శాంతి కలిగిస్తాడు. వాళ్ళతో మాట్లాడిన తర్వాత నీ మనసు బరువుగా కాకుండా తేలికగా అనిపిస్తుంది, హాయిగా అనిపిస్తుంది, గుండెల్లో భారం తీరినట్లు కూడా అనిపిస్తుంది. వాళ్ళు నీకు ఇలా అనిపించి ఉండొచ్చు, నేను అర్థమవుతాన్నాను. ఇక రెండు, వారు నీ బలాన్ని కూడా గుర్తు చేస్తారు. అందరూ కూడా నీ బలహీనత చూపించవచ్చునేమో, కానీ శివయ్య పంపించిన వ్యక్తి నీ బలాన్ని గుర్తు చేస్తాడు. నువ్వు అనుమానపడినప్పుడు వాళ్ళు చెప్తారు, నువ్వు ఇది చేయగలవు, చెయ్యి అని. ఇది కేవలం మాట కాదు, వాళ్ళకు నిజంగా నమ్మకం ఉంది నీ మీద, నీకు లేదు. ఇక మూడవ వారు నిన్ను మార్చాలనే ప్రయత్నించరు. చాలామంది నీ జీవితంలోకి వచ్చి నిన్ను మార్చాలని చూస్తారు, కానీ నీకు శివయ్య పంపిన వ్యక్తి నిన్ను అంగీకరిస్తాడు. అతను నీ లోపాలను కూడా చూస్తాడు, కానీ వాటిని దూషించడు, నిందించడు. అతను ఇలా చెప్తాడు, నువ్వు ఇలాగే విలువైన వాడివి. ఇక నాలుగవ వారు నీ ఎదుగుదలను కారణమవుతారు. ఈ శివయ్య పంపిన వ్యక్తి నీకు ఆధారపడేలాగా చేయడు, నీపై నువ్వు నిలబడేలాగా చేస్తాడు. వాళ్ళతో పరిచయమైన తర్వాత నీ ఆలోచనలు పెరిగిపోతాయి, నీ లక్ష్యాలు స్పష్టమవుతాయి, నీ దిశ స్పష్టమవుతుంది. ఐదు, ఇది టైమింగ్ చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఎందుకు ఆ వ్యక్తి ఇప్పుడే వచ్చాడు అని ఆలోచిస్తున్నావు కదా, అది కూడా ఆ సమయంలో ఎందుకు వచ్చాడు అమ్మ దుర్గమ్మ అన్న సందేహం నీ మనసులో రేగింది కదూ. ఎందుకు ఐదేళ్ల క్రితం? ఎందుకంటే ఇప్పుడే నువ్వు సిద్ధంగా ఉన్నావు కనుకనే. కొన్నిసార్లు నువ్వు జీవితంలో ఒక వ్యక్తి రావడం అంటే నీ సిద్ధతకు ఒక గుర్తింపు, ఒక నిజం.
విను, సాయి పంపిన వ్యక్తి ఎప్పుడు నీకు సంతోషం మాత్రమే ఇవ్వడు. కొన్నిసార్లు అతను నీకు ఒక కఠినమైన సత్యం చెప్తాడు. అది వినడానికి ఎంతో కష్టంగా అనిపిస్తుంది, కఠినంగా అనిపిస్తుంది. కానీ సత్యం ఇదే సత్యం చెప్తాడు. అది వినడానికి కనీసం, కానీ అది ఎలా అవసరం అంటే ఈ మూడు ప్రశ్నలు కూడా నువ్వు అడుగు. వాళ్ళతో మాట్లాడిన తర్వాత నేను మెరుగుపడుతున్నానా? వాళ్ళు నా విలువను గౌరవిస్తున్నారా? వాళ్ళు నా జీవితంలో స్పష్టత చూపిస్తున్నారా? ఈ మూడింటికి అవును అని అనిపిస్తే కనుక అది ఒక సంకేతం కావచ్చు. కానీ జాగ్రత్త, కొన్నిసార్లు నీవు భావోద్వేగం నీకు నిజం కంటే ముందుగా పరిగెడుతూ ఉంది. గుర్తుపెట్టుకో, ఆకర్షణ ఆశీర్వాదం కాదు, ఆసక్తి దివ్య సంకేతము కాదు. ఇక్కడ అవసరం నిజమైన సంబంధం కాదు తల్లి. సాయి పంపిన వ్యక్తి నీ ఖాళీని నింపడానికి కాదమ్మా రాడు, నీ సంపూర్ణతను పెంచడానికే వస్తాడు. ఒక అమ్మాయి ఎన్నో సంబంధాల్లో విఫలం అయిపోయింది. ఆమె అనుకుంది, నాకు ఇంకా సరైన వ్యక్తి ఎప్పుడూ రాడు, ఎప్పుడూ దొరకడు, సరైన సంబంధం రాదు అని ఒక ఆలోచన. ఆమె ఒక వ్యక్తిని కలిసింది. అతను ఆమెను ప్రభావితం చేయడానికి ప్రయత్నించలేదు. అతను కేవలం ఆమె మాట విన్నాడు. ఆమె జీవితంలో మొదటిసారి తను పూర్తిగా అర్థం చేసుకున్నట్లు అనిపించింది. అది ప్రేమ కంటే ముందుగా ఒక గౌరవం. అక్కడే ఆమె జీవితం మారడం ప్రారంభమైంది. నువ్వు నిజంగా సిద్ధంగా ఉన్నావా? ఎందుకంటే కొన్నిసార్లు దుర్గమ్మ పంపినప్పుడు నీ భయాలతో ఆ వ్యక్తిని దూరం చేసుకుంటూ ఉంటావు. ఇప్పుడు చెప్తాను విను, సాయి పంపిన వ్యక్తిని ఎలా స్వీకరించాలి, ఎలా భావోద్వేగ తప్పులు చేయకుండా ఉంచాలి, ఉండాలి, ఎప్పుడు దూరంగా ఉండాలి, మరి ఈ పరిచయాన్ని నీ జీవితానికి ఆశీర్వాదంగా ఎలా మార్చుకోవాలి. కొన్నిసార్లు నీ జీవితంలో ఒక ఆశీర్వాదం వస్తుంది, కానీ నువ్వు భయాలు దాన్ని బయటకు నిలిపేస్తున్నాయి. నీలో ఉన్న భయాలు దాన్ని బయటనే నిలిపేస్తున్నాయి, లోపలికి రానివ్వు. నీవు నీకు తెలుసా, చాలామంది తమ జీవితంలో వచ్చిన గొప్ప వ్యక్తిని తప్పుగా అర్థం చేసుకుని దూరం చేసుకున్నారు. అందుకే ఇప్పుడు విను, జాగ్రత్త పడు. ఇది చాలా ముఖ్యమైన భాగం తల్లి. ఒకటి, తొందరపడకూడదు. కొత్త వ్యక్తి వచ్చాడని వెంటనే అతనిపై అన్ని ఆశలు పెట్టుకోవద్దు. మితి మీరిన నమ్మకం పెట్టుకోనవద్దు. సాయి పంపిన సంబంధం పరుగు పెట్టదు, ఆగుతుంది, అది పెరుగుతుంది నెమ్మదిగా, నమ్మకంతో, సహజంగా. ఇక రెండు, నీ గతాన్ని ప్రస్తుతంపై వెయ్యొద్దు. గతంలో ఎవరైనా నిన్ను బాధ పెట్టారా? అది కొత్త వ్యక్తి మీద ప్రతిబింబం చూపేలా చేయొద్దు. ఎందుకంటే గతంలో ఇలా జరిగింది, ఈ వ్యక్తి కూడా ఇలా నేనేమో అని సందేహపడకు. ప్రతి వ్యక్తి కొత్త అధ్యాయం, పాత గాయాలతో కొత్త ఆశీర్వాదాన్ని చూడలేరు. ఇక మూడు, ఈ నీ విలువను తగ్గించవద్దు. కొన్నిసార్లు నీకు విలువైన వ్యక్తి వచ్చినప్పుడు నీకే అనుమానం వస్తుంది. నువ్వే అనుమానపడతావు, నేను దీన్ని అర్హుడినా అర్హుడిని కాదా అని.
అది ఒక పెద్ద తప్పు అని నీకు తెలుసా? నీ జీవితంలోకి వచ్చిన మంచి వ్యక్తి నీ విలువను గుర్తించే వస్తాడు. ఇక నాలుగో విషయం, మాట్లాడడం నేర్చుకో. సాయి పంపిన వ్యక్తి మనసును చదవలేడు. నీ భావాలు, నీ అంచనాలు, నీ భయాలు స్పష్టంగా చెప్పు. నీ సంబంధం నిలవాలంటే స్పష్టత అవసరం కదా. ఇక ఐదు, గుర్తుపెట్టుకో తల్లి, ఇది పరీక్ష కూడా కావచ్చు. ప్రతి మంచి వ్యక్తి కూడా ఎప్పుడూ నీకు సుఖమే ఇవ్వడు. కొన్నిసార్లు అతను నీకు ఎదగాల్సిన అవసరం గుర్తు చేస్తూ ఉంటాడు, నిన్ను సవాలు చేస్తూ ఉంటాడు, నీ సౌకర్యపు జోన్ నుంచి బయటకు తీసుకొస్తాడు. అది శిక్ష కాదు, అది శిక్షణ. ఎప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇది చాలా ముఖ్యమైన విషయం. సాయి పంపిన వ్యక్తి ఇక్కడ నీ గౌరవాన్ని తగ్గించడు. రెండు, నీ స్వేచ్ఛను కట్టిపడివేయడు. మూడు, నీ కలను చిన్న చూపు చూడడు. ఇలా చేస్తే అది ఆశీర్వాదం కాదు, అది ఒక పాఠం, ఒక లోతైన నిజం. కొన్నిసార్లు సాయి ఒక వ్యక్తిని పంపుతాడు నీ జీవితంలో ఉండడానికి కాదమ్మా, నీ జీవితాన్ని మార్చి తర్వాత ముందుకు సాగడానికి. అది కూడా ఆశీర్వాదమే, ఎందుకంటే అతను నీకు ఒక పాఠం ఇచ్చే వెళ్తాడు. ఉదాహరణకు, ఒక యువకుడు ఎప్పుడు తనపై నమ్మకం లేకుండా జీవించేవాడు. ఒకరోజు ఒక సాధారణ గురువు అతని జీవితంలోకి వచ్చాడు. ఆ గురువు అతన్ని పెద్దగా ఏమీ ఇవ్వలేదు, కేవలం ఒక వాక్యం అన్నాడు, నీ భయాన్ని గౌరవించకు, నీ సామర్థ్యాన్ని గౌరవించు. ఆ వాక్యం అతని జీవితాన్నే మార్చేసింది తెలుసా? చిన్న మాట. ఆ గురువు ఎప్పటికీ అతనితో ఉండలేదు, కానీ ఆ ప్రభావం మాత్రం జీవితాంతం నిలిచిపోయింది. అలా ఉంటుందమ్మా సాయి దుర్గమ్మ పంపిన వ్యక్తుల చమత్కారం. నువ్వు ఇప్పుడు చేయవలసింది ఏంటో తెలుసా తల్లి? హృదయం తెరువు, కానీ వివేకం ఉంచు. తొందర పడుకో, నీ విలువను గుర్తుపెట్టుకో, ప్రతి పరిచయాన్ని గమనించు. ఒక శక్తివంతమైన ప్రశ్న, నీ జీవితంలోకి వచ్చే వ్యక్తి నీ శాంతిని పెంచుతున్నాడా లేక నీ గందరగోళాన్నా? ఇది తెలుసుకుంటే నీకు సమాధానం దొరుకుతుంది. ఇప్పుడు చెప్తాను విను, ఎందుకు కొందరు సరైన వ్యక్తిని కోల్పోతారు అంటే, దుర్గమ్మ పంపిన సంకేతాలను ఎలా గుర్తించాలి మరియు ఈ పరిచయంని విధిని ఎలా మార్చగలదు. ఇది వినడం కొంచెం కఠినంగా ఉండవచ్చు తల్లి, కానీ నిజం ఏంటో తెలుసా? ప్రతి ఆశీర్వాదము కూడా శాశ్వతంగా ఉండదు. కొన్నిసార్లు నీ జీవితంలోకి వచ్చిన గొప్ప వ్యక్తిని నువ్వే కోల్పోతావు. ఎందుకు అని అంటే, అర్థం చేసుకుంటే నీ భవిష్యత్తు మారిపోతుంది. ఒకటి, నువ్వు సిద్ధంగా లేకపోవడం. కొన్నిసార్లు దుర్గమ్మ పంపిన వ్యక్తిని పంపుతున్నాడు, కానీ నువ్వు ఇంకా నీ గాయాల్లోనే చిక్కుకుని ఉంటున్నావు, నీ బాధల్లోనే చిక్కుకుని ఉంటున్నావు. నీ గత బాధలు, నీ భయాలు, నీ అనుమానాలు, వాటితో అవి నీ ముందు నిలబడినప్పుడు ఆశీర్వాదాన్ని చూడలేవు, వాటిలోనే మునిగి తేలుతూ ఉంటారు. ఆ బాధల్లో, భయాల్లో, అనుమానాల్లో మనసు ఆలోచనలు అక్కడే కొట్టుమిట్టాడుతూ ఉంటాయి. కనుక సాయి దుర్గమ్మ పంపిన వ్యక్తిని నువ్వు గుర్తించలేక కోల్పోయావు. ఇక రెండు, అహంకారం కూడా చాలా నిశ్శబ్దంగా పనిచేస్తూ ఉంటుంది తల్లి. నేనే సరైన వాడిని, నాకు ఎవరి అవసరము లేదు, అతనే లేదా ఆమెనే మారాలి అంటే నేను సరిగ్గా ఉన్న ఎదుటి వ్యక్తికి మారాలి, ఆ వ్యక్తి మారాలి, నా తప్పేమీ లేదు అన్న అహంకారం ఉంటుంది చూడు, చాలా దెబ్బతీసేస్తుంది తల్లి. అలా అనుకుంటున్నప్పుడు నీకు వచ్చిన మంచి వ్యక్తిని నువ్వే దూరం చేసేసుకుంటావు. మూడు, అసహనం. దుర్గమ్మ పంపిన సంబంధం నెమ్మదిగా ఎదుగుతుంది, కానీ నువ్వు వెంటనే తక్షణం ఫలితం కోరుకుంటావు. అప్పుడే అంతా ఎప్పుడే జరిగిపోవాలి, అప్పుడే క్లియర్ అయిపోవాలి, ఆ క్షణమే జరిగిపోవాలి, ఏదేమైనా సరే కమిట్ అయిపోవాలి, ఇప్పుడే ఇప్పుడే నిర్ణయం కావాలి అనుకుంటావు. అసహనం అనేక మంది సంబంధాలను విరగకొట్టింది తెలుసా, దూరం చేసింది తెలుసా, పాడు చేసింది తెలుసా. నాలుగు సంకేతాలు నువ్వు పట్టించుకోకపోవడం అంటే జీవితంలో కొన్ని కొన్ని చిన్న సంకేతాలు ఉంటాయి. ఒక మాట, ఒక చూపు, ఒక సంఘటన, ఒక అనుభూతి. ఇవి సాధారణంగా కనిపిస్తాయి, కానీ అవే దారి చూపే సూచనలు అవుతాయి తల్లి. నువ్వు వాటిని నిర్లక్ష్యం చేస్తే నువ్వు వచ్చిన అవస అవకాశాన్ని కోల్పోతావు. ఇక ఐదు, భయం. ఇది పెద్ద కారణం. కానీ నీకు నిజంగా మంచి వ్యక్తి వచ్చినప్పుడు నువ్వే భయపడతావు. ఇది నిజమా? ఇది నిలుస్తుందా? ఈ బంధం నిలబడుతుందా? ఇది కూడా పోతే ఆ భయంతో నువ్వే దూరమైపోతావు. ఒక లోతైన సత్యం, కొన్నిసార్లు సాయి అమ్మవారు పంపిన నీ జీవితంలో ఉండడానికి కాదమ్మా, నీకు నేర్పడానికి వస్తాడు. అతను నీకు చూపిస్తాడు నీ విలువ ఎంత ఉందో, నువ్వు ఎంత ప్రేమించగలవో, నువ్వు ఎంత బలంగా మారగలవో అతను చెప్పి వెళ్ళిపోతాడు. కానీ నువ్వు మారిపోతావు. ఎలా కోల్పోకుండా ఉంటావు అది గుర్తు పెట్టుకుంటావు పెట్టుకో. కృతజ్ఞత ఉంచు, స్పష్టంగా మాట్లాడి నిర్ణయం తీసుకో. త్వరగా నిర్ణయాలు తీసుకోవద్దు. నీ గాయాలను గుర్తించు, వాటిని నయం చేయి. గౌరవం ఉన్న చోటే నువ్వు నిలుస్తావు. ఇక్కడ ఒక ఉదాహరణ చెప్తాను చూడు తల్లి. ఒక యువతి జీవితంలో ఒక నిజాయితీ గల ఒక వ్యక్తి వచ్చాడు. ఆమెకు అతను నచ్చాడు, కానీ ఆమె గతం ఆమెను వెంటాడింది. అతను ఆమెను ప్రేమించడానికి ప్రయత్నించినప్పుడల్లా కూడా ఆమె అనుమానపడింది. కొన్ని నెలల తరువాత అతను దూరమయ్యాడు. కొన్నేళ్ల తర్వాత ఆమె గ్రహించింది, సమస్య అతనిలో కాదు తనలోనే ఉంది అని. ఆమె తరువాత మారింది, తనని తను నయం చేసుకుంది, తనను తను మార్చుకుంది. ఈ జాగరణ చేస్తున్న సమయంలో నీకు అమ్మవారు శివయ్య పంపించినటువంటి ఆ వ్యక్తి అలాంటి ఒక మంచి వ్యక్తిని కోల్పోయింది. అయినా తర్వాత వచ్చిన సంబంధం ఆమెకు నిలిచింది. ఎందుకంటే ఆ మార్పు ఆమెలో మొదలైంది కదా. ఇప్పుడు విను తల్లి, నీ జీవితంలోకి ఎవరో వచ్చి ఉంటే ఈ ప్రశ్నలు అడుగు. నేను భయంతో స్పందిస్తున్నానా లేక ప్రేమతోనా? నేను రక్షించుకోవడానికా ప్రయత్నం, అస అసలు ఎదగాలనా ప్రయత్నమా? సంకేతాలను ఎలా గుర్తిస్తావు? ఆ వ్యక్తి వచ్చిన తర్వాత నీ జీవితం స్పష్టం అవుతుందా? నీ లక్ష్యాలు మరింత క్లియర్ అవుతున్నాయా? నీలో మంచి మార్పు వస్తుందా? అవును అనిపిస్తే అది ఒక దశ కావచ్చు. ఇప్పుడు చివరి మరియు అత్యంత శక్తివంతమైన విషయం చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ.
ఈ పరిచయాన్ని నువ్వు విద్యను ఎలా మార్చగలదు అంటే నువ్వు ఎలా స్థిర సిద్ధంగా ఉండాలి మరియు నిజమైన అదృష్టం అంటే ఏంటి? మొత్తం సందేశంలో నువ్వు విషయం ఆలోచిస్తూ ఉన్నావు కదూ. జీవితంలో నిజంగా ఎవరు వస్తారా, రానున్నారా, ఇది నిజమేనా బాబా దుర్గమ్మ అంటూ అడుగుతూ ఉన్నావు. అద్భుతం అంటే ఏమిటో ఒక కొత్త వ్యక్తి రావడం మాత్రమే కాదమ్మా అద్భుతం అంటే నువ్వు మారడం. అసలు రహస్యం ఇదే. నీ జీవితంలోనికి వ్యక్తులను పంపినా కూడా కానీ ఆ వ్యక్తి నీ జీవితాన్ని మార్చేది కాదు, నీ స్పందన మార్చుతుంది. ఒక గంభీరమైన నిజం, నీ జీవితంలోకి వచ్చే ప్రతి వ్యక్తి కూడా మూడు పాత్రల్లో ఒకటిగా ఉంటాడు. ఆశీర్వాదం, పాఠం, అర్థం. ఆశీర్వాదం నీతో పాటు నడిచే వ్యక్తి. ఆ పాఠం కొంతకాలం ఉండి ఒక విలువైన అనుభవాన్ని ఇచ్చి వెళ్తుంది. ఇక అర్థం నీ లోపాలను నీ గొప్పతనాన్ని చూపించే వ్యక్తి. విధి ఎలా మారుతుంది? ఒక వ్యక్తి నీ జీవితంలోకి రావడం వల్ల నీ దిశ మారవచ్చు. నువ్వు కొత్త లక్ష్యాన్ని కూడా ఎంచుకోవచ్చు. నువ్వు నీ విలువను గుర్తించవచ్చు. నువ్వు నీ భయాలను ఎదుర్కొన్నప్పుడు అక్కడే విధి మారిపోతుంది. విధి అంటే ముందే రాసిన కథ కాదు. నీ నిర్ణయాల్లో, నీ స్పందనలో, నీ ఎదుగుదల అదే విధిగా సిద్ధంగా ఉండడమే అద్భుతం. నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా? నీ మనసును శుభ్రం చేయి, పాత గాయాలను నయం చేసుకో, నీ విలువను నువ్వు గుర్తించు. గౌరవం ఉన్న చోటే నువ్వు నిలువు. ప్రేమను భయంతో కలపవద్దు. అప్పుడు నీ జీవితంలోకి ఎవరు వచ్చినా కూడా నువ్వు కోల్పోవు. ఒక శక్తివంతమైన కథ బిడ్డ. ఒక మనిషి ఎప్పుడూ కూడా ఎదుటివారిని నిందించేవాడు. నాకు సరైన వ్యక్తి దొరకలేదని ఒకరోజు అతను గ్రహించాడు. సమస్య వ్యక్తుల్లో కాదు, తన సిద్ధతలో ఉంది, తనలో ఉంది, ఆలోచనలో ఉంది. అతను తనను తాను మార్చుకున్నాడు, తన గాయాలను నయం చేసుకున్నాడు, తన విలువను అర్థం చేసుకున్నాడు. కొన్ని నెలల తర్వాత ఒక వ్యక్తి అతని జీవితంలోకి వచ్చింది. ఈ వ్యక్తి ఈసారి అతను భయపడలేదు, అతను గౌరవించాడు, అతను నమ్మాడు. అది తెలిసింది నిజమైన సందేశం. ఈరోజు అద్భుతం జరుగుతుందని ఎవరు హామీ ఇవ్వలేరు. కానీ నువ్వు సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రం ప్రతిరోజు ఒక అవకాశం నీకు ఏదో ఒక వ్యక్తి రూపంలో పంపుతూనే ఉంటాను. కానీ వ్యక్తిని ఆశీర్వాదంగా మార్చేది మాత్రం నీ జ్ఞానం. చివరి ప్రశ్న, ఈ వీడియో చూస్తున్న ఈ క్షణంలో నీ జీవితంలోకి ఎవరైనా వచ్చి ఉంటే నువ్వు సిద్ధంగా ఉన్నావా, లేక ఇంకా నీ గాయాలతోనే మాట్లాడుతూ ఉన్నావా? ముగింపు నా సందేశం తల్లి, నీ జీవితంలో వచ్చే వ్యక్తి అందంగా నమ్మవద్దు, కానీ భయంతో దూరము చేయవద్దు. ప్రేమకు ముందు గౌరవం ఉంచు, భావోద్వేగానికి ముందు వివేకం ఉంచు. అప్పుడు నీ జీవితంలో వచ్చే ప్రతి పరిచయం కూడా నీ ఎదుగుదలకు కారణమవుతుంది. గుర్తుంచుకో, అద్భుతం అంటే బయట నుంచి వచ్చే వ్యక్తి కాదు, నీ లోపల జరిగే మార్పు, నీ సిద్ధత, నీ స్పష్టత, నీ శాంతి. నీ జీవితంలోకి వచ్చే వ్యక్తిని ఎదురు చూడకు, నీ జీవితానికి సరిపోయే వ్యక్తిగా నువ్వే మారిపో. ఇదే ఈరోజు ఈ దుర్గమ్మ నీకు తీసుకొచ్చిన సందేశం బిడ్డ. చెప్పాను కదా, మాట ఇచ్చాను కదా, ఈరోజు మహాశివరాత్రి పర్వదినమున జాగరణ చేస్తున్నావు తల్లి. ఈ జాగరణతోనే నీ జీవితంలో ఒక మేల్కొలుపు జరుగుతుంది అని చెప్పి అని నీలో ఒక మేల్కొలుపు జరుగుతుందని నువ్వు మేల్కొంటావు అని, నీకోసం ఒక వ్యక్తి వస్తాడని, నీకోసం ఒక రహస్యం తెస్తాడు అని, ఆ రహస్యం విన్నావు అంటే వెన్నులో వణుకు వస్తుంది అని, నీ జీవితం పూర్తిగా మారిపోతుందని చెప్పాను. మాట మా పాటించానా, నిలబెట్టుకుంటున్నానా తల్లి? ఆ వ్యక్తి బయట నుంచి వచ్చినా రాకపోయినా ముందు నువ్వు మారు, నువ్వు మారాలి, నువ్వు సిద్ధంగా ఉండాలి అన్నిటికీ అనుమతించడానికి, అన్నింటిని ఎదుర్కోవడానికి, ఏది వచ్చినా ఎదురెళ్ళడానికి, ప్రతి ఒక్కదాన్ని పరీక్షలాగా పోటీలాగా తీసుకుని నేను చేయగలను అన్న ధైర్యంతో నిలబడడానికి ముందు నువ్వు సిద్ధపడు. ఆ తర్వాత నీ జీవితమే మారిపోతుంది. కష్టం ఉండదు, కన్నీళ్లు ఉండవు. ఏ సమస్య వచ్చినా దాన్ని ఎదుర్కోవాలి అన్న ఒక ఆలోచన వెంటనే చక్కగా నీ మెదడులో మెరిసిపోతుంది. దాన్ని చిటికలో పరిష్కరించేస్తావు. లేదు నా వల్ల కాదు, ఏమీ కాదు, నాకు చేత కాదు, నాకు ఎవరు తో తోడు లేరు, నేను ఇలా ఒంటరిగా నేను కన్నీళ్ళతో బతకాల్సిందే, నేను బాధలతో బతకాల్సిందే, నేను కష్టాలతో కుమిలిపోవాల్సిందే అంటూ కుమిలిపోతున్నావా లేదా? నిన్ను నువ్వు మార్చుకొని, నిన్ను నువ్వు సిద్ధం చేసుకుని పరిస్థితులకు ఎదురెళ్ళి జీవితాన్ని మార్చేస్తావా? అవకాశం నీకే ఇస్తున్నా. ఈ జాగరణ చేసే రోజు, ఈ మహాశివరాత్రి పర్వదినాన రాత్రంతా ఆలోచించుకో, నీ శక్తి మారుతుంది, నీలో ఉన్న ఆత్మస్థైర్యం మారుతుంది. ప్రయత్నించి చూడు తల్లి, జీవితం ఎంత అద్భుతంగా మారుతుందో అంటూ అమ్మవారు అయితే ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశం మన ముందుకైతే వచ్చారు కదండి. ఈ వీడియో మీకు నచ్చింది కదూ? నిజంగా నచ్చింది అనుకున్న వారు ప్రతి ఒక్కరూ కూడా ఈ శివరాత్రి మహాశివరాత్రి పర్వదినాన ఇక్కడ ఓం నమ శివాయ అని కామెంట్ పెట్టండి, మీ హ్యాపీనెస్ను షేర్ చేసుకోండి. మరి అంత మాత్రమే కాదండి, ఈరోజు రాత్రి జాగరణ చేస్తూ ఉన్న సమయంలో మీకు వచ్చిన అనుభవాలను కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. తప్పకుండా ఆ శివయ్య ఆశీస్సులు మనందరిపైన ఉంటాయండి. ఖచ్చితంగా మనం గమనించుకోవాలి, కానీ అవన్నీ కూడా మనం ప్రతి ఒక్కటి కూడా అనుభవించి అనుభూతిని చెందుతాం. మీరందరూ కూడా శివ శివరాత్రి శుభాకాంక్షలు మరొక్కసారి తెలియజేసుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.